హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఉంటుంది కలియుగమని శాస్త్రం చెబుతుంది. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడే స్వయంగా ఐదు వేల నూట ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం చెప్పాడు. శ్రీకృష్ణుడు చెప్పిన లెక్కల ప్రకారం ద్వాపరయుగం రెండు వేల ఐదు వందల తొంభై రెండేళ్లు ఉంటుంది. శ్రీకృష్ణుడు చెప్పిన దాన్ని బట్టి కూడా అది ఎప్పుడో ముగిసిపోయింది. ద్వాపరయుగం రెండు వేల ఐదు వందల తొంభై రెండేళ్ళు. ఈ లెక్కల ప్రకారం రెండు వేల ఎనభై రెండులో కలియుగం ముగుస్తుంది. అంటే సుమారు అరవై ఏళ్ల తర్వాత కలియుగం అంతం కాబోతుంది. ఒకేసారి కలియుగం వచ్చి పూర్తిగా మారిపోదు. చలికాలం వచ్చే సమయంలో ముందు వాతావరణంలో చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. వర్షాకాలం వచ్చే ముందు కూడా ఇలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఇలాంటి చిన్న మార్పులే కలియుగం అంతమయ్యే సమయంలో మనం చూస్తాం. ఈ భూమిపై చలికాలంలో జంతువులు ఒకలా ఉంటాయి, వర్షాకాలంలో మరోలా ఉంటాయి. అలాగే యుగాల్లో కూడా యుగాన్ని బట్టి మనుషులు ఉంటారు. మనకు ఉన్నది ఒకటే శరీరమైన ఆధ్యాత్మిక పరంగా మనకు ఐదు శరీరాలు ఉంటాయి. ఒకటి భౌతిక శరీరం, మానసిక శరీరం, శక్తి శరీరం, విజ్ఞానమయ శరీరం. ఇవన్నీ శరీరంలో ఎలా పనిచేస్తాయి అనేది ప్రధానంగా ఉంటుంది. ఎవరైనా దేని గురించైనా అభిప్రాయం ఏర్పరచుకున్న మరుక్షణం మహాత్ములవుతారు. ఎవరైనా ఆ మేరకు జీవించగలిగితే మహాత్ములవుతారు. విలువలు ఒక ప్రాంతానికి మరో ప్రాంతానికి మారుతూ ఉంటాయి. అలాగే ఒక యుగానికి మరో యుగానికి మారుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యమైన విషయం ఇది కాదని మనం అర్థం చేసుకోవాలి. మనం లోపల నుంచి ఏదైనా చేస్తున్నామంటే అది ఎరుకతో చేస్తున్నదైతే ఫలితం మనం కోరుకున్న విధంగా ఉంటుంది. అదే అచేతనంగా చేస్తున్నట్లయితే ఫలితాలు యాదృచ్ఛికంగా ఉంటాయి. ఈ యాదృచ్ఛికమైన పర్యవసనాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఈ ప్రభావాలు అధిగమించలేనివి కావు. ఇవి అందరిపైన ఉండే ప్రభావాలే. ముగిసిన కలియుగ కాలాన్ని చీకటి యుగంగా పిలుస్తారు. ఎందుకంటే మనుషులు ఒకరిపై ఒకరు ఘోరంగా దాడి చేసుకున్నారు. ద్వాపర యుగంలో కూడా ఇలాంటి ఘోరాలు ఎన్నో జరిగాయి. చేస్తున్న పనులు చాలా ఘోరమైనవని తెలిసి కూడా మనం చూసేశాం. అసలు మనుషులు చేయలేరు అనుకొని ఎన్నో విషయాలను మనం చాలా సాధారణంగా గతంలో ఎన్నో చేశాం. అవి సరైన పనులని ఆమోదించబడ్డాయి కూడా. మనం త్రేతాయుగానికి చాలా దగ్గరగా ఉన్నాం. దానికోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. వెనుకటి తరం మంచి పునాది వేస్తేనే తర్వాత తరం దానిపై మంచి నిర్మాణం చేపడుతుంది. ఇది ఇంటి విషయంలో, దేశం విషయంలో, చైతన్యం విషయంలో చాలా వాస్తవం. చాలామంది ప్రపంచం చాలా నాశనమైపోతుందని బాధపడతారు. కానీ ఐదు వందల కానీ ఐదు వందల ఏళ్ళ క్రితం మనిషి ఎలా జీవించాడో ఒకసారి పరిశీలన చేయండి. గతంలో కంటే ఇప్పుడు మనం చాలా మెరుగ్గా జీవిస్తున్నాం. మహిళల జీవితం కూడా చాలా మెరుగ్గా మారింది. ప్రపంచవ్యాప్తంగా చాలా మెరుగుపడింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.